నా ప్రాణం నీవే సఖియా episode sixty seven. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు కదా అని రామ్ చాలా హ్యాపీగా అను వైపు చూస్తూ అడుగుతాడు. రామ్ అడిగిన ప్రశ్నకి అను కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోతుంది. తర్వాత రామ్ వైపు వర్ష వైపు చూస్తూ, రామ్ నాకు నాన్నని చూడాలని అనిపిస్తుంది. ఈ రోజు నైట్ అందరం కలిసి హైదరాబాద్ వెళ్దాం. నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత రేపు నీతో మాట్లాడతాను అని చెప్పగానే వర్ష రామ్ ఇద్దరు కూడా అను వైపు ఒక క్షణం ఆశ్చర్యంగా చూస్తారు. రామ్ ఆలోచనలో పడతాడు. ఇదేంటి అను సడన్గా హైదరాబాద్ అని అంటుంది, ఇది కూడా మంచిదేలే, నేను డైరెక్ట్గా అంకుల్తో మాట్లాడతాను. ఒకవేళ అను మనసులో నేను లేకపోయినా తప్పకుండా నాతో పెళ్ళికి అంకుల్ ఒప్పిస్తారు. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళడమే కరెక్ట్ అని రామ్ ఆలోచించి అను వైపు చూస్తూ, నువ్వెప్పుడు ఏం చెప్పినా నేను నో అని చెప్పలేదు కదా అను, నీ ఇష్ట ప్రకారం మనం హైదరాబాద్ వెళ్దాం అని అనగానే వర్ష మౌనంగా ఉండిపోతుంది. మరి ప్రేమ్ సార్ లీవ్ ఇస్తారా అని రామ్ అనుమానంగా అంటుంటే, నేను ఆల్రెడీ ప్రేమ్ సార్తో మాట్లాడాను రామ్ సార్, నీకు నాకు అలాగే వర్షకి టూ డేస్ లీవ్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు అని అను చెప్పగానే, అవునా పోనీలే, అయితే ఈ రోజు నైట్ మనం హైదరాబాద్ స్టార్ట్ అవుదాం, నేను బస్ టికెట్స్ బుక్ చేస్తాను అని రామ్ అంటూ ఉంటే, అవసరం లేదు అని వినిపించిన వాయిస్కి ముగ్గురు కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ప్రేమ్ అను దగ్గరికి వచ్చి, అను మీ ముగ్గురికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను, ఈ రోజు నైట్ నైన్కి ఫ్లైట్ ఉంది, మిడ్ నైట్లోగా మీరు హైదరాబాద్కి వెళ్ళిపోతారు, మళ్ళీ బస్ అయితే మార్నింగ్ వరకు ట్రావెల్ చేయాల్సి వస్తుంది, అంత అవసరం లేదు అని ప్రేమ్ అంటుంటే రామ్ మాత్రం ప్రేమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. మొన్నైతే కంపెనీ పర్పస్ కాబట్టి ఈ ప్రేమ్ సార్ టికెట్స్ బుక్ చేశాడని అనుకోవచ్చు, ఇప్పుడు మేము పర్సనల్గా హైదరాబాద్ వెళ్తుంటే ఇతనెందుకు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు, అది కూడా అతని సొంత అమౌంట్ పెట్టుకుని అని రామ్ ఆలోచనలో పడతాడు. ప్రేమ్ ఫ్లైట్ టికెట్స్ ఇవ్వగానే అను చిన్నగా నవ్వుతూ, thank you Prem sir, నాకు కూడా బస్ జర్నీ పడదు కానీ తప్పదు కదా అని అనుకున్నాను, thank you very much అని అంటుంటే, అను నాకు కొన్ని రోజుల్లోనే మీ ముగ్గురు బిహేవియర్ బాగా నచ్చింది, అందుకే మేము మిమ్మల్ని నేను ఫ్రెండ్లాగా ట్రీట్ చేస్తున్నాను, ఫ్రెండ్స్ ఇబ్బంది పడుతుంటే ఒక ఫ్రెండ్గా నేను కూడా చూడలేను కదా అని రామ్ అనుమానం ముందే గ్రహించి ప్రేమ్ రామ్ వైపు చూస్తూ చెప్తాడు. ఇంకా ప్రేమ్ తమ ముగ్గురిని ఫ్రెండ్స్ అని అనగానే రామ్ తన ఆలోచనలని పక్కన పెట్టి ప్రేమ్ దగ్గరికి వెళ్ళి thank you Prem sir అని అంటుంటే, పర్వాలేదు రామ్, నువ్వు వెళ్ళిన ప్రాజెక్ట్ కూడా సక్సెస్ అయింది కదా, ఒక టూ డేస్ రెస్ట్ తీసుకోండి, టూ డేస్ తర్వాత బెంగళూరుకి వచ్చి మళ్ళీ వర్క్ కంటిన్యూ చేయండి అని ప్రేమ్ చెప్పగానే రామ్ ఓకే అని చిన్నగా నవ్వుతాడు.
సరే ఇంకా వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకోండి, నాకు వేరే వర్క్ ఉంది అని చెప్పి ప్రేమ్ ఒకసారి అను వైపు చూసి అక్కడి నుండి తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. అనుకి ప్రేమ్ని వదిలి వెళ్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ప్రేమ్ వెళ్ళిపోగానే అను మౌనంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది. రామ్ వర్ష దగ్గరికి వెళ్ళి, వర్ష రేపు అను తన మనసులో మాట చెప్తానని చెప్పింది. ఒకవేళ తను నో అని చెప్పినా నేను అంకుల్తో మాట్లాడి అనుని ఒప్పిస్తాను. ఇది కూడా నా మంచికే, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడే వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకుంటాను అని రామ్ అక్కడి నుండి తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. వర్ష ఏమీ మాట్లాడకుండా మౌనంగా సోఫాలో కూర్చుంటుంది. కొంత సమయం తర్వాత అను ఫ్రెష్ అయ్యి లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుని అప్పుడు ప్రేమ్ ఫ్లాట్లోకి వెళ్తుంది. ప్రేమ్ విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటాడు. అను హైదరాబాద్ వెళ్తుంది అన్న ఆలోచన తన మనసుకి చాలా కష్టంగా ఉంటే అదే ఆలోచిస్తూ ఉంటాడు. అను ప్రేమ్ ఫ్లాట్లోకి వెళ్ళిన తర్వాత ప్రేమ్ అటువైపు తిరిగి ఉండటం చూసి అప్పటికి అనుకి చాలా బాధగా ఉండటం వల్ల స్పీడ్గా వెళ్ళి ప్రేమ్ని వెనుక నుండి హగ్ చేసుకుంటుంది. ప్రేమ్ ఒక క్షణం షాక్గా అలాగే ఉండిపోతాడు. తర్వాత తన చుట్టూ ఉన్న అను చేతులపైన తన రెండు చేతులను వేసి అను అని నెమ్మదిగా పిలుస్తాడు. అను చిన్నగా ఏడుస్తూ ఉండటం చూసి ప్రేమ్ వెంటనే తిరిగి అను వైపు చూస్తూ, హే అను, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అంటుంటే, నువ్వు కూడా నాతో పాటు రావచ్చు కదా నందు, నిన్ను వదిలి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది, నువ్వు కూడా హైదరాబాద్ రావచ్చు కదా అని అను ఏడుస్తూ మాట్లాడుతుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అను కన్నీళ్ళని తుడిచి, నాకు కూడా రావాలని ఉంది అను, కానీ చూసావు కదా కరెక్ట్ టైంకి ఈ ప్రాజెక్టు రావడం వల్ల నేను రాలేకపోతున్నాను. నిన్ను హైదరాబాద్ పంపించడం నాకు కూడా ఇష్టం లేదు, కానీ తప్పని పరిస్థితుల్లో నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక ఓకే అని అన్నాను. చెప్పాను కదా టూ డేస్ మాత్రమే, తర్వాత నువ్వు తిరిగి బెంగళూరుకి వచ్చేయాలి, లేకపోతే నేనే హైదరాబాద్ వచ్చేస్తాను అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, లేదు ఈ టూ డేస్ కూడా నీకు దూరంగా ఉండటం చాలా కష్టంగా ఉంది, నేను రేపు నాన్నతో మాట్లాడి కుదిరితే రేపు నైటు బయలుదేరి వచ్చేస్తాను అని అను చిన్న పిల్లలాగా ఏడుస్తుంటే ప్రేమ్కి అనుని తనని ఎంతలా మిస్ అవుతుందో అర్థమవుతుంది. వెంటనే అనుని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. ఫస్ట్ టైం ప్రేమ్కి కూడా చాలా బాధగా అనిపిస్తుంటే తన కంట్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. జస్ట్ వన్ డే మాత్రమే అను, తర్వాత నువ్వు దూరంగా వెళ్తానన్నా నేను వెళ్ళనివ్వను అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అనుకి దూరం జరిగి లగేజ్ ప్యాక్ చేస్తున్నావా అని అడుగుతుంటే అవును అని అటు ఇటు తల ఊపుతుంది. వెరీ గుడ్, అయితే మా అను గుడ్ గర్ల్ అనమాట, ఏడవకూడదని ప్రేమ్ అను కన్నీళ్ళని తుడిచి కొంచెం సేపు అనుతో మాట్లాడతాడు.
ఇంకా ఎయిట్ అవుతుండగా అందరూ ఫ్లాట్ నుండి బయటకు వస్తారు. ప్రేమ్ కూడా బయటకు వచ్చేసరికి రామ్ ప్రేమ్ వైపు చూస్తూ ఇంకా మేము స్టార్ట్ అవుతాం సార్ అని అంటుంటే ఎయిర్పోర్ట్ దగ్గర నేను డ్రాప్ చేస్తాను కమ్ అని చెప్పి ప్రేమ్ ముందుకి అడుగులు వేస్తాడు. ఇంకా ప్రేమ్ మాటని రామ్ కాదనలేకపోతాడు. ముగ్గురు కూడా ప్రేమ్తో పాటు కారులో ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. ప్రేమ్ అను వైపు చూస్తూ జాగ్రత్త అని అంటుంటే అను చిన్నగా తలుపుతుంది. ఇంకా అక్కడి నుండి ప్రేమ్ ముగ్గురికి సెండ్ ఆఫ్ ఇచ్చి బయటకు వచ్చేస్తాడు. వర్ష అను పక్కపక్కన కూర్చుంటే రామ్ వెనుక సీట్లో కూర్చుంటాడు. ప్రేమ్ కారులో ఒక లోన్లీ ప్లేస్లో కారు నాపి కారు బ్యానెట్పై కూర్చుని ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. ఈరోజు ప్రాజెక్ట్ గురించి కొంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రేపు ఎలాగైనా ఈ ప్రాజెక్టు మొత్తం టీం మెంబర్స్కి క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పి నెక్స్ట్ డే ఎవరి వర్క్ వాళ్ళకి అసైన్ చేసి తేజ్కి చెప్పి నేను అను దగ్గరికి స్టార్ట్ అవ్వాలి. ఎందుకో అను టూ డేస్ తర్వాత హైదరాబాద్ నుండి వస్తుంది అని నాకు అనిపించడం లేదు. ఏదో జరగబోతుందని అనిపిస్తుంది. ఎందుకో నా మైండ్ అంతా చిరాకుగా ఉంది. అసలు ఆ మాయ ఏం చేస్తుంది? ఒకసారి తేజ్ని కనుక్కోమని చెప్పాలి అని ప్రేమ్ అను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. టూ అవర్స్లోగా అను వాళ్ళు హైదరాబాద్కి చేరుకుంటారు. రామ్ ముందుగానే తన డ్రైవర్కి కారు ఎయిర్పోర్ట్కి తీసుకురమ్మని చెప్పడంతో వీళ్ళు బయటకు వచ్చేసరికి రామ్ వాళ్ళ కారు రెడీగా ఉంటుంది. అను నేను మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్తాను అని చెప్పగానే అను వర్ష ఇద్దరు కూడా కారు ఎక్కుతారు. ఇంకా రామ్ అనుని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి తర్వాత వర్షాని తన ఇంటికి తీసుకుని వెళ్ళడానికి కారులో స్టార్ట్ అవుతాడు. వర్ష మౌనంగా ఉండేసరికి రామ్ వర్ష వైపు చూస్తూ, వర్ష ఏమైంది, మార్నింగ్ నుంచి డల్గా ఉన్నావు అని అంటుంటే, ఏమీ లేదు రామ్, వైజాగ్కి వెళ్ళాం కదా, అక్కడ క్లైమేట్ వల్ల కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది అని వర్ష చిన్నగా అనగానే, అవునా ఇప్పుడు ఓకే కదా, మీ అత్తయ్య ఏమన్నా మాట్లాడినా తనతో ఎక్కువ మాట్లాడకు, ఏదైనా అవసరం ఉంటే నాకు వెంటనే కాల్ చేయి అని రామ్ చెప్పగానే వర్ష అలాగే అని తలూపుతుంది. ఇంకా రామ్ వర్షాని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి తన ఇంటికి వెళ్ళిపోతాడు. అను తన ఇంటి డోర్ దగ్గరకొచ్చి కాలింగ్ బెల్ కొడుతుంది. డోర్ ఓపెన్ అయ్యేసరికి అను ఎదురుగా చూస్తుంటే అను వాళ్ళ ఫాదర్ రామచంద్రయ్య గారు షాక్గా అను వైపు చూస్తూ ఉంటారు. అను మాత్రం వాళ్ళ నాన్నని చూడగానే ఎమోషనల్గా నాన్న అని రామచంద్రయ్య గారిని హత్తుకోగానే రామచంద్రయ్య గారు కూడా షాక్ నుండి బయటకొచ్చి, తల్లి ఒక మాట కూడా చెప్పలేదు, సడన్ సర్ప్రైజ్ ఇచ్చావేంట్రా అని రామచంద్రయ్య గారు చిన్నగా నవ్వుతూ ఉంటారు. కానీ ఆయన కూడా చాలా ఎమోషనల్ అవుతారు. ఎందుకంటే రామచంద్రయ్య గారికి అను అంటే ప్రాణం.
అను రామచంద్ర గారి వైపు చూస్తూ, నిన్ను చూడాలని అనిపించింది, అందుకే వచ్చేసాను నాన్న అని అంటుంటే, నేనే బెంగళూరుకి రావాలని అనుకుంటున్నాను తల్లి, నిన్ను చూసి చాలా రోజులు అయిపోతుంది, పోనీలే నువ్వే వచ్చావు రా అని రామచంద్రయ్య గారు అనుని లోపలికి తీసుకుని వస్తారు. ఇంతలో వీళ్ళ మాటలకి అన్నపూర్ణ గారు, అను మదర్, అలాగే రమేష్ మరియు లత, అను వాళ్ళ అన్నయ్య మరియు వదిన ముగ్గురు హాల్లోకి వచ్చి చూడగా అను లోపలికి వస్తూ ఉంటుంది. అను అంటే ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. వెంటనే అను పరిగెత్తుకుని వచ్చి ముగ్గురిని హత్తుకుగానే, నువ్వేంటి ఇంత సడన్గా వచ్చావు, ఎలా ఉన్నావురా అని అన్నపూర్ణ గారు, రమేష్ మరియు లత ముగ్గురు అడుగుతారు. చాలా బాగున్నాను, మిమ్మల్ని చూడాలని అనిపించింది, అందుకే వచ్చేసాను అని అను నవ్వుతూ అంటుంటే, ఒక్క మాట కూడా చెప్పలేదు. సరే పద భోజనం చేద్దు కానీ అని అందరూ అనుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఇంక అనుకి వాళ్ళ ఫాదర్ తినిపిస్తూ ఉంటే ఎంతో ప్రేమగా తింటూ ఉంటుంది. అలాగే ముగ్గురితో నవ్వుతూ మాటల్లో పడిపోతుంది. అనుని చూడగానే కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నందు ఎక్కడ వదినా అని అను అడుగుతుంటే పడుకుందిరా అని చెప్తారు లతా గారు. సరే ఇప్పటికే చాలా లేట్ అవుతుంది, నువ్వు పడుకో తల్లి, రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం అని రామచంద్రయ్య గారు అనగానే సరే నాన్న అని చెప్పి అను రూమ్లోకి వెళ్తుంది. నందు అంటే తన అన్నయ్య కూతురు నందిని, అందుకే అనుకి నందు అన్న పేరంటే చాలా ఇష్టం. అందుకే ప్రేమ్ని కూడా నందు అని ఎప్పుడు ప్రేమగా పిలుస్తూ ఉంటుంది. అను రూమ్లోకి వెళ్ళిన తర్వాత రూమ్ అంతా చూస్తూ చిన్నగా నవ్వుకుంటుంది. రామచంద్రయ్య గారు రూమ్లోకి వచ్చి అను తల్లి అని అంటుంటే రండి నాన్న అని అను పిలవగానే రామచంద్రయ్య గారు అను పక్కకొచ్చి కూర్చుంటారు. ఏమైందిరా, ప్రాబ్లం ఏమీ లేదు కదా? అంటే నువ్వెప్పుడొచ్చినా తప్పకుండా నాకు చెప్పే వస్తావు, ఇంత సడన్గా అందుకే అడుగుతున్నాను, నువ్వు బాగున్నావు కదరా అని రామచంద్రయ్య గారు అడుగుతుంటే, నాన్న నేను చాలా బాగున్నాను, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి, కానీ ఇప్పుడు కాదు, రేపు చెప్తాను, సీరియస్ ఏమీ లేదు, నార్మల్గానే మాట్లాడాలి అని అంటుంటే, సరే తల్లి జర్నీ చేస్తావు కదా, రెస్ట్ తీసుకో, రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం అని చెప్పి రామచంద్రయ్య గారు అను బెడ్పై పడుకోగానే తనకి బ్లాంకెట్ కప్పి రూమ్ డోర్ దగ్గరికి వేసి తమ రూమ్లోకి వెళ్తారు. అను వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి చిన్న చిన్న రూమ్లు త్రీ ఉంటాయి. ఒక రూమ్లో అను ఉంటే మరొక రూమ్లో రమేష్, లత ఉంటారు. ఇంకొక రూమ్లో రామచంద్రయ్య గారు, అన్నపూర్ణ గారు ఉంటారు. చిన్న హాలు, కిచెన్ ఉంటుంది. అలాగే టెర్రస్ పైన పెంట్ హౌస్ లాగా చిన్న రూమ్ కూడా ఉంటుంది. అన్నపూర్ణ గారు రామచంద్రయ్య గారి వైపు చూస్తూ అంతా బాగానే ఉంది కదండి అని అడగగానే, కంగారు పడకు పూర్ణ, అనుతో ఇప్పుడే మాట్లాడాను, మనల్ని చూడ్డానికి వచ్చిందని చెప్పగానే పోనీలే, సడన్గా దాన్ని చూసేసరికి భయంగా అనిపించింది, రేపు మాట్లాడదాం అని చెప్పి ఇంకందరూ పడుకుంటారు.
ప్రేమ్ కూడా ఎప్పటికో రూమ్కి చేరుకుని అనుకి మెసేజ్ చేస్తాడు. అను అప్పుడే పడుకుంటుండగా ప్రేమ్ నుండి మెసేజ్ రావడం చూసి వెంటనే ప్రేమ్కి కాల్ చేస్తుంది. తను సేఫ్గా ఇంటికి వచ్చేసానని చెప్పగానే అప్పుడు ప్రేమ్ కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతాడు. ఇంకిద్దరు కూడా చాలాసేపు ఫోన్లో మాట్లాడుకుంటారు. తర్వాత ప్రేమ్ అనుకి గుడ్ నైట్ చెప్పి అప్పుడు ప్రేమ్ ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటాడు. అను కూడా ప్రేమ్ ఆలోచనలతో ఎప్పటికో పడుకుంటుంది. వర్ష ఇంటికి వెళ్ళేసరికి సులోచన గారు హాల్లో కూర్చుని ఉంటారు. వర్షాన్ని చూడగానే సులోచన గారు కోపంగా, ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత రాత్రి ఒంటరిగా వచ్చావా? అయినా ఎందుకొచ్చావు? మళ్ళీ లీవ్ పెట్టావా? నీకెన్నిసార్లు చెప్పాలి లీవ్ పెట్టుకో అని? నువ్విలా ప్రతి నెల లీవ్ పెడుతూ నాకు అమౌంట్ కూడా ఎక్కువ పంపించడం లేదు. ఇలా ఉంటే నిన్నెవరు పోషిస్తారు అని గట్టిగా అరుస్తూ ఉంటారు. తనకదంతా కొత్త కాదు కాబట్టి వర్ష మౌనంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఎంత పొగరో చూసారా? ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంటికొచ్చిందే కాకుండా ఇన్ని మాటలు మాట్లాడుతున్నా నాకు సమాధానం చెప్పకుండా ఎలా వెళ్ళిపోయిందో రేపు చెప్తా దాని పని అని సులోచన గారు కోపంగా తన భర్తతో అంటారు. రామ్ని చూడగానే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా తెల్లవారుతుండగా అను నిద్దట్లో అటు ఇటు కదులుతూ ఉంటుంది. తనకి నెమ్మదిగా స్వప్నంలో కొన్ని విషయాలు కనిపిస్తూ ఉంటాయి. అను ప్రేమ్ దగ్గరికి వెళ్ళడం, ప్రేమ్ని బెడ్ పైకి లాగడం, ప్రేమ్ని కిస్ చేయడానికి ట్రై చేయడం, తర్వాత ప్రేమ్ని హగ్ చేసుకోవడం, తర్వాత ప్రేమ్ కూడా తనని ముద్దు పెట్టుకోవడం గుర్తుకు రాగానే అను ఒక్కసారిగా ఉలిక్కిపాటుగా లేచి కూర్చుంటుంది. అను తన తలని పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకోగా అనుకి తను ముంబైలో ఉన్నప్పుడు ఆ రోజు ప్రేమ్తో జరిగింది మొత్తం గుర్తుకు రాగానే అను ఒక్కసారిగా బొమ్మలాగా బిగుసుకుపోతుంది. మరిప్పుడు అను రియాక్షన్ ఏంటి? రామచంద్రయ్య గారితో రామ్ గురించి ఏం మాట్లాడుతుంది? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.